నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
వాళ్ళు ఎవరైనా గుర్తున్నారమ్మా? వాళ్ళ పేర్లు ఏమైనా?
హరి అండి ఆయన పేరు. జనసేన లీడర్ అంట, పార్టీ లీడర్ అంట తిరుపతిలో.
ఎవరంటమ్మా?
హరి అండి ఆయన పేరు.
ఏమైనా
జనసేన పార్టీ లీడర్ అంట, ఇక్కడ యూత్ లీడర్ అని చెప్తున్నారు. వచ్చి ఇబ్బంది కలిగిస్తున్నారు బాగా, క్లోజ్ చేయాలని చెప్తున్నారు. మళ్ళీ వస్తామని చెప్పి వెళ్ళిపోయారు.
ఒకవేళ ఖాళీ చేయను అంటే ఏమంటారు?
కొడతాము, ఇంకా ఏదైనా చేస్తాము, మీరు వెళ్ళిపోయేదాకా ఊరుకోమని చెప్తున్నారు.
మరి కంప్లైంట్ ఏమైనా పెట్టారా?
కంప్లైంట్ పెట్టేలోపు వెళ్ళిపోయారండి. 100కి కాల్ చేశాము, వాళ్ళు కూడా వస్తామని చెప్పారు. ఫారెస్ట్ సంబంధించి మేము పెట్టుకున్న సమస్య నుంచి గిరిజన కార్పొరేషన్ పెట్టుకున్నాము. వాళ్ళకి షెడ్యూల్ క్యాస్ట్, దాని తరఫున మేము పెట్టుకొని ఇక్కడ. నా పేరు అంజలి అండి. మేము గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే కపిల్ తీర్థంలో షాప్ లో చేసుకుంటూ ఉంటున్నాము. ఎవరో మాకు తెలియదు, 10 రోజుల నుంచి వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. అడిగితే జనసేన పార్టీ నుంచి వచ్చామని చెప్పి, ఆయన పేరు హరి అంట, ఇక్కడ మీరు చేసుకుంటాక లేదు అని చెప్పి షాప్ క్లోజ్ చేపించి పద్దాక మమ్మల్ని బిజినెస్ చేసుకునివ్వట్లేదు. ఏం జరుగుతుందో మాకైతే తెలియట్లేదు. ఇక్కడ మేము బతకడానికి వచ్చామండి. చాలా ఇబ్బంది కలిగిస్తున్నారు. ఆయన మాట్లాడితే మీరు వైసీపీ పార్టీ, ఆ పార్టీ, ఈ పార్టీ అన్నారు. పార్టీలతో ఎటువంటి సంబంధం మాకైతే లేదు. బతకడానికి ఇక్కడ మేము వచ్చినందుకు చాలా ఇబ్బంది కలిగిస్తున్నారు. ఆయన మాట్లాడితే జనసేన అంటున్నారు. మాకు ఆ పార్టీతో సంబంధం లేదు. ఏ నాయకులన్నా కొంచెం తెలుసుకొని ఈ విషయాన్ని మాకు కొంచెం సహాయం చేయండి అండి. మాకు ఏ పార్టీలతో అయితే సంబంధం అయితే అస్సలు లేదు. మేము బతుకు తిరగడానికి ఇక్కడ వచ్చాము. నేను ఒక ఆడపిల్లని, ఇక్కడ చాలా కష్టపడుతూ బతుకుతున్నా. గిరిజన సంబంధించిన షాప్ ఇది. ఆ ప్రొడక్ట్స్ అమ్ముకుంటూ అవి చేసుకుంటూ బతుకుతున్నాను నేను కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ. మీరు అందరు దయచేసి నాకు సహాయం చేయండి. మీ పెద్దలందరినీ అదే కోరుకుంటున్నానండి. Thank you.
మరి షాప్ తెచ్చున్నారు కదా,
తెరుచున్నాం సార్, కానీ వచ్చి పద్దాకా క్లోజ్ చేపిస్తున్నారండి. వచ్చిన వ్యాపారం అనేది జరగనివ్వట్లా. ఇప్పుడు మొత్తం అంతా క్లోజ్ చేసి ఇప్పుడు వాళ్ళు వచ్చి గొడవ పెట్టుకొని ఏం చేస్తామని, మీరు ఇంకా పెడితే కొడతాము, ఇంకా ఏదన్నా చేస్తామని చెప్పి క్లోజ్ చేపిచ్చేసి వెళ్ళిపోయారు. ఇంకా మళ్ళీ కొంతసేపట్లో వస్తాము, మీరు క్లోజ్ చేయలేదంటే ఏదన్నా చేస్తామని చెప్పి భయపెట్టి వెళ్ళిపోయారండి.
అంటే ఎన్నాళ్ళుగా ఇలా చేస్తున్నారమ్మా?
10 రోజుల పైన జరుగుతుంది సార్ ఇదంతా.
ఎందుకని మీ పైనే ఇట్లా?
అదంతా మాకు తెలియదు సార్. మాట్లాడితే మీరు గతంలో వైసీపీ పార్టీ అంటున్నారు. పార్టీతో మాకైతే సంబంధం లేదండి. మేము ఇక్కడ ఉంటే బిజినెస్ చేసుకుంటూ ఉంటున్నాం, షాప్లో వ్యాపారం చేసుకుంటాం మేము. అది తప్ప మాకు ఇక్కడ ఏం తెలియదండి.
ఏ ఊరమ్మా ప్రాపర్ మీది?
మాది ప్రాపర్ వచ్చిన విజయవాడ, కానీ గత 7 సంవత్సరాల పైన ఇదే తిరుపతిలో మేము ఉంటున్నానండి నేను.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me KV Chalapathi.